Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియో కంటిన్యూ చేసే ముందు వీడియోని లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న మధ్యాహ్నం అన్నమాట. ఇంకా అక్కడైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే అంటే మధ్యాహ్నం అంటే 11:30 12 అవుతుంది అట్లా టైం అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన, అవి తీసేసి ఇంకా ఆరేసిన అన్నమాట, ఆరేసిన. అండ్ ఇది వచ్చేసి తర్వాత మధ్యాహ్నం అన్నమాట. మధ్యాహ్నం 1:30కి ఏమో ఒక్కసారి ఇట్లా తిప్పేసిన అన్నమాట బట్టలు. ఎందుకంటే అలా పచ్చిగా ఉంటాయి, పచ్చిగా ఉంటాయి, మళ్ళీ కొద్దిగా ఆరేద్దామని చెప్పేసి, మళ్ళీ కొద్దిగా వెదరు కొద్దిగా చల్ల చల్లగా ఉంది అట్లా అని చెప్పేసి బట్టలు అయితే ఒకసారి మళ్ళీ తిప్పేసిన అన్నమాట. తిప్పేస్తే తొందర ఆరుతాయి కదా అని చెప్పేసి తిప్పేసిన అన్నమాట. ఇంకా అక్కడైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. టోన్కి అయితే పాలల్లో పౌడర్ అయితే వేస్తూ ఉన్నాను. ఈవినింగ్ పాలు అన్నమాట. My evening చాయ్ చాయ్ మరుగుతూ ఉంది. పాలు అయితే పోసేసిన మనకి, అవి నానేద్దాం. చాయ్ అయితే పోసేసుకుందాం మనం. మీకు పాలల్లో పౌడర్ కొద్దిగా కలపాలి. బిస్కెట్ తీసుకో.
ఏంటి భలే
పాలల్లో పౌడర్ వేస్తే మంచిగా వస్తుంది స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. మన బాదపప్పు జీడిపప్పు పౌడరు స్మెల్ మంచిగా వస్తుంది.
స్వీటీ.
గొంతు పట్టుకున్నది.
రేపు ప్యాకెట్
దూరాలు.
నేనేమో
హాయ్ గాయ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే.
ఇగో ఇగో ఇవి బిస్కెట్ తెచ్చుకోపో.
దీని వెనక.
వద్దు.
నాకు
కళ్ళు ఎందుకురా? ఇంక ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఇంకా చాయ్ అయితే పోసుకున్నాను అనమాట. ఆ వరకే తాగేసిన. అయ్యో వీడియో ఇవ్వాలి ఇంకా తీయలేదని చెప్పేసి మళ్ళీ లాస్ట్కి అయితే లాస్ట్ మూమెంట్లో మళ్ళీ కొద్దిగా అయితే చాయ్ తాగంగా అయితే వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా ఈవినింగ్ పిల్లలు కూడా పోసేసి ఇంకా వాళ్ళు కూడా ఆడుకుంటూ ఉన్నారు రింగుతోని. ఇంకా అక్కడైతే టీ అయితే తాగేసినాం.
ఏం చేస్తున్నావు?
ఇంకో నువ్వే దోశలు ఏమన్నావు, ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ చేయి, ఏదో ఒకటి చేయి అని చెప్పేసి అంటా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి రాగి పిండితోనైతే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా సాయంత్రం కాగానే ఆమెకు ఏదో ఒకటి కావాలన్నట, అందుకని చెప్పేసి దోశలు అయితే వేపించుకుంటా ఉంది. పెద్దగా వేసేద్దాం. ఇంకా ఏం లేదు ఇంట్లో, అంటే పిండి బజ్జీలు వద్దంట, రాగి దోశలు ఏమంటే రాగి దోశలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఏం టిఫిన్ చేయలేదు, అందుకే ఈ దోశల మీద కొంచెం వాహనం వచ్చేసి ఇది వెయ్యి ఇవి వెయ్యి వెయ్యి అంటా ఉంది అనమాట. అందుకని చెప్పేసి ఆల్రెడీ వేసేసిన ఒకటే వేసిన ఫస్ట్ ఒకటైతే తిన్నది, మళ్ళీ తర్వాత నాకు ఇంకొకటి కావాలని చెప్తే ఇంకోటి అయితే వేసిన అనమాట. ఇంకోటి పొయ్యి మీద పేన మీద ఉంది ఇంకోటి అయితే. ఇంకేం లేదు ఇంకోటి. టోనీ ఏమో అలిగిండండి, దోశ వేస్తానంటే అసలే వద్దంట టోనీ అయితే. ఇంకా అందుకని చెప్పేసి టోనీకి అయితే వేస్తలేను, టోనీకి క్యాన్సల్ అయిపోయింది దోశ. ఇంకా స్వీట్కి అయితే వేసేసిన అనమాట. ఇంకా అక్కడైతే నిన్న ఈవినింగ్ దోశలు పోయా అని చెప్పేసి ఇంకా స్వీట్ అయితే అల్లరి చేసింది అనమాట. సరే అని చెప్పేసి ఇంకా దోశలు అయితే పోసిన అనమాట. టోన్ అయితే అలిగిండండి, ఇంకా టోన్కి అయితే దోశ అయితే పోయలే పాపం. నిన్న దోశ తినలేగా టోనీ. టోనీ ఇంకా హాల్ రూమ్లో ఫ్యాన్ తిరుగుతుంది, అందుకని చెప్పేసి బెడ్రూమ్లోకి వచ్చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా టోనీ అయితే ఇప్పుడు టైం వచ్చేసి 8:40 ఏమో అవుతుంది టైం అయితే. ఇంకా టోనీ లేచాడు, బ్రష్ చేశాడు, ఇంకా ఫ్రెష్ అప్ కాలే. ఇంకా ఈరోజు అయితే బండి మీదనే ఉన్నాడు, ఫ్రెష్ అప్ కాలేదు. ఇంకా అక్కడైతే స్టడీ టేబుల్ అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా పాలు అయితే పెట్టాలి, పాలు పెట్టలేదు. పాలు పెట్టాక మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అండ్ మన ఛానల్ని చాలామంది చూస్తూ ఉన్నారు, ప్లీజ్ అండి లైక్ కొట్టండి, లైక్ ఒక ముద్ర వచ్చినట్టు ఇట్లా గుద్దండి. అండ్ మీరు లైక్స్ కొడితేనే కదా నాకు ఇంకా మంచిగా ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా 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 వీడియోలు పెట్టాలి అని చెప్పేది. అందుకని చెప్పేసి ప్లీజ్ అండి మన వీడియో చూస్తూ ఉన్న వాళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. అండ్ షార్ట్ వీడియోలు కూడా పెడుతున్నా, అవి కూడా చూడండి. అండ్ నేను షార్ట్ వీడియోలో కూడా లింకులు ఇస్తున్నా, లాంగ్ లాంగ్ లెంత్ వీడియోలో లింకులు కూడా ఇస్తున్నా. ఆ లింకులు నొక్కండి షార్ట్ వీడియోలో. అండ్ ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి. నా వీడియో చూస్తూ ఉన్నారు కదా, చూసినందుకు ఒక ఫలితం ఇచ్చి వెళ్ళిపోండి అన్న, వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోండి అంటే అదే వీడియోలు చూస్తూ ఉన్నారు కాబట్టి ఏ విషయమైనా మీతోనే చెప్పుకుంటూ ఉన్నాను కదండి ప్రతి ఒక్క విషయం. ఎందుకంటే మనమందరం ఒక ఫ్యామిలీ కాబట్టి ప్రతి ఒక్క విషయం చెప్పుకుంటూ ఉన్నాను కాబట్టి ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ అయితే కొట్టండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియోలు ఇప్పుడు సమ్మర్లో చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియో, ఆ నెక్స్ట్ వచ్చే వీడియో ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటే అసలు మీరు ఊహించలేరు. అండ్ అందుకోసమైనా మీరు వెంటనే నా వీడియోకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.